మానకొండూరు నియోజకవర్గంలో భూ కబ్జాలకు పాల్పడే వారి పాలిట మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ సింహ స్వప్నంగా మారుతున్నారు. హైదరాబాద్ నగరంలో చేపడుతున్న హైడ్రా చర్యలను మానకొండూరులో అమలు చేయడం ప్రారంభమైంది. ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి పొందిన ఫిర్యాదులను జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తాజాగా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లిలో జరిగిన అక్రమ భూ కబ్జాలపై దృష్టి సారించారు. ఆక్రమణ రోడ్డును పునరుద్ధరించిన అధికారులు కొత్తపల్లిలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా ప్లాట్ల మధ్య రోడ్డు కోసం ప్రభుత్వ భూమిని మరియు రోడ్డును ఆక్రమించిన ఘటనపై గ్రామస్తులు ఎమ్మెల్యే ఆన్ వీల్స్ ద్వారా ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో అధికారులు సర్వే చేపట్టి తగిన చర్యలు ప్రారంభించారు. కొత్తపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో నోటీసులు జారీ చేసి అభ్యంతరాల కోసం గడువు నిర్దేశించిన అధికారులు ఎటువంటి అభ్యంతరాలు లేకపోవడంతో రెవెన్యూ సిబ్బంది, ఎంపీడీఓ, ఎంపీఓ, సిఐ, ఎస్ఐ సమక్షంలో అక్రమంగా వేసిన రోడ్డును తొలగిస్తూ ఊరి ప్రయోజనాల కోసంలో పాత నక్సత్రోవను తిరిగి స్వాధీనం చేసుకున్నారు.